హాయ్ అండి అందరికీ, welcome to Nithyavedam talks. ఇవాళ మనము ఎంతో సింపుల్ అండ్ టేస్టీ అయిన chamagadda pulusu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను ఈ వీడియోలో. చూసేద్దాం రండి. ఈజీగా సింపుల్గా chamagadda pulusu తయారు చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. ఇది చపాతీల్లోకి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం కానీ రండి. ముందుగా హాఫ్ కేజీ చామగడ్డల్ని తీసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడికించుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా కారం, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా ఉప్పు వేసి ముక్కలకు పట్టేలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం ద్వారా ఇవి కొద్దిగా తడి లేకుండా పొడి పొడిగా అవుతాయి ముక్కలు. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పులుసులోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. పావు స్పూన్ మెంతులు వేసుకోవాలండి. పులుసులో మెంతులు వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ శనగపప్పు, నాలుగు నుండి ఐదు పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత పది పన్నెండు వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచినే వేసుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు కరివేపాకు వేసుకోవాలి. అది వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన పెద్ద రెండు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఒకసారి కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం ద్వారా ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి.
నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్రెడీ చేసుకున్న వాళ్ళు షేర్ చేయండి.
ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఈలోపు రెండు టొమాటోస్ కట్ చేసుకోవాలి సన్నగా. చూసారు కదా, ఆనియన్స్ వేగిపోయినాయి. ఇప్పుడు కట్ చేసిన రెండు టొమాటోస్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ జీలకర్ర పౌడర్, ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ ఇదివరకు కొద్దిగా ముక్కల్లో వేసుకున్నాం, అలాగే ఆనియన్స్ మగ్గేటప్పుడు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకున్న తర్వాత కట్ చేసిన చామగడ్డ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకొని ఒకసారి నిదానంగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు వీటిని వేయించుకోవాలండి.
ఫ్లేమ్ హైలో పెట్టి వేయించుకోవాలి ముక్కల్ని.
చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత ఇలానే ఒకసారి కలుపుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుండి చింతపండు రసం తీసుకున్న రసాన్ని పోసుకోవాలి. చింతపండు రసం పోసుకున్న తర్వాత ఒక త్రీ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ పోసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి, ముక్కలకంతా రసం పట్టేలా కలుపుకున్న తర్వాత
ఎక్కువ స్పైసీగా తినేవాళ్ళు ఇంకొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చండి.
కొద్దిగా బెల్లం ముక్క వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి twenty to twenty five minutes వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడకడం ద్వారా పులుసంతా ముక్కలకు బాగా పడుతుందండి. చూడండి, ఇరవై ఐదు నిమిషాల తర్వాత ఇలా ఉడికిపోయింది.
ఇక్కడ మనం ఎలాంటి పొడులు వాడట్లేదండి, సింపుల్గా చేస్తున్నాము.
ఇప్పుడు చూడ్డానికి ఇలా ఉంది కానీ చల్లబడిన తర్వాత పులుసు చిక్కబడుతుందండి. ఇప్పుడు కట్ చేసిన కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడం అంతే అండి. ఎంతో రుచికరమైన chamagadda pulusu రెడీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మనం ఎలాంటి మసాలాలు వాడకుండా సింపుల్గా చేసుకున్నాం కదా. నచ్చితే మీరు ట్రై చేసి చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.